నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఎలిమినేటర్ పోరులో రాజస్థాన్కు బెంగళూరు గండం. ఐపీఎల్ 17వ సీజన్లో రౌండ్ రాబిన్ లీగ్ 70 మ్యాచ్లలో తొలి అంచె విజయవంతంగా ముగిసింది. మొత్తం 10 జట్లలో అధిక శాతం 14 రౌండ్ల మ్యాచ్లను ఆడగలిగాయి. గౌహతి వేదికగా Rajasthan Royals, Kolkata Knight Riders జట్ల నడుమ జరగాల్సిన ఆఖరి 70 మ్యాచ్ వారి దెబ్బతో టాస్ పడకుండానే రద్దుల పద్దులో చేరిపోయింది. దీంతో రెండు జట్లు చెరో పాయింట్ను పంచుకోవాల్సి వచ్చింది. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగే ఆఖరి రౌండ్ మ్యాచ్లో నెగ్గడం ద్వారా లీగ్ టేబుల్ రెండో స్థానాన్ని నిలుపుకోవాలన్న Rajasthan Royals అడియాసలయ్యాయి. రౌండ్ రాబిన్ లీగ్ తొలి దశ మొదటి 9 రౌండ్లలో 8 విజయాలతో దూసుకెళ్లిన రాజస్థాన్ ఆ తర్వాత 5 రౌండ్లలో వరుస పరాజయాలతో మరి తేరుకోలేకపోయింది. ప్లే ఆఫ్ రౌండ్కు చేరుకోగలిగిన మొదటి రెండు జట్లలో ఒకటిగా నిలవలేక చివరకు మూడో స్థానంలో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మాజీ ఛాంపియన్, రెండుసార్లు విజేత కోల్కతా నైట్ రైడర్స్ అత్యధిక విజయాలతో డబుల్ రౌండ్ రాబిన్ లీగ్లో అత్యంత విజయవంతమైన జట్టుగా నిలిచింది. మొత్తం 14 రౌండ్లలో 9 విజయాలు, 3 పరాజయాలు, 2 మ్యాచ్లు వానదెబ్బతో లభించిన 2 పాయింట్లతో కలిపి 20 పాయింట్లు సాధించడం ద్వారా లీగ్ టేబుల్ టాపర్గా క్వాలిఫైయర్ 1 పోరుకు అర్హత సంపాదించింది. క్వాలిఫైయర్ 1లో సన్ రైజర్స్తో పోటీ పడనుంది. నిబంధనల ప్రకారం క్వాలిఫైయర్ 1 పోరులో ఓడిన జట్టుకు ఫైనల్స్ చేరడానికి మరో అవకాశం ఉంటుంది. నెగ్గిన జట్టు నేరుగా ఫైనల్స్కు చేరుకోగా ఓడిన జట్టు 2 క్వాలిఫైయర్ పోరులో ఎలిమినేటర్ రౌండ్ విన్నర్తో తలపడాల్సి ఉంది. మొత్తం 14 రౌండ్లలో 8 విజయాలతో 17 పాయింట్లు సాధించడం ద్వారా Rajasthan Royals సమవుజ్జిగా నిలిచిన హైదరాబాద్ సన్ రైజర్స్ మెరుగైన రన్ రేట్తో రెండో స్థానం కైవసం చేసుకోగలిగింది. రౌండ్ రాబిన్ లీగ్ దశలో రెండుసార్లు అత్యధిక టీమ్ స్కోర్లు, అత్యధిక ఫోర్లు, అత్యధిక సిక్సర్లు, పవర్ ప్లే ఓవర్లలో అత్యధిక స్కోర్లు రికార్డులతో వీరవిహారం చేసిన సన్ రైజర్స్ పవర్ఫుల్ జట్టుగా నిలిచింది. అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా ఈ నెల 21న జరిగిన క్వాలిఫైయర్ 1 పోరులో టేబుల్ టాపర్గా కోల్కతా నైట్ రైడర్స్తో తలపడింది. IPL double round robin league తొలి అంచెలోనే మొత్తం 9 రౌండ్లలో 8 విజయాలతో అదరగొట్టిన రాజస్థాన్ ఆఖరి 6 రౌండ్లలో కనీసం ఒక్క విజయం సాధించలేకపోయింది. 14 రౌండ్లలో 17 పాయింట్లు మాత్రమే సాధించిన మెరుగైన రన్ రేట్తో సన్ రైజర్స్ కంటే దిగువన ఉండటం కారణంగా మూడో స్థానానికి పరిమితం కావాల్సి వచ్చింది. Sunrisers net run rate 0.414 కాగా Rajasthan Royals net run rate 0.273గా మాత్రమే ఉంది. అహ్మదాబాద్ వేదికగా బుధవారం జరిగే ఎలిమినేటర్ రౌండ్ సంచలన విజయాల బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ను Rajasthan Royals ఢీకొనాల్సి ఉంది. జోస్ బట్లర్ లాంటి డాషింగ్ ఓపెనర్ అందుబాటులో లేకపోవడం, యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అంతంత మాత్రం ఫామ్లో ఉండటం రాజస్థాన్ పాలిట శాపంగా మారింది.